Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో ప్రైస్ ఎందుకు తగ్గింది అని చాలామంది అయితే అడిగారండి. సో ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ కోలార్ మార్కెట్కి మాత్రమే సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 13వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక 25,000 ప్లస్ బాక్సెస్ అండి. రోజు కంటే ఈరోజు స్టాక్ చాలా వరకు పెరిగింది. ఎందుకంటే వెంటనే వెంటనే పండగలు వచ్చాయి కదండి. ఉగాది ఒకసారి అండ్ డే అంటే ఒక రోజు తర్వాత మళ్ళీ మరుసటి రోజే రంజాన్ వచ్చింది. సో ఆ కారణం చేత చాలా వరకు స్టాక్ తగ్గిపోయింది. ఆ రోజుల్లో వచ్చేసి 5-5 వేలు మాత్రమే స్టాక్ అనేది వచ్చింది. ఆ టైంలో 400, 450 రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఒకటేసారిగా అంటే మొన్న 20,000 బాక్సులు అండ్ నిన్న కూడా 20,000 బాక్సులు. సో ఈ రోజు వచ్చేసి 25,000 బాక్సులు. సారీ అండి, మొన్న 5,000, నిన్న 20 అండ్ ఈరోజు 25,000 బాక్సులు. సో 2 డేస్ కూడా కంటిన్యూగా చాలా ఎక్కువ స్టాక్ వచ్చిందండి. ఇది ఒక రీజను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నాటి వచ్చేసి 185 రూపాయలు సూపర్ టాప్ అండి. యావరేజ్ వచ్చేసి 50 రూపాయల నుంచి 180 రూపాయల వరకు నడిచింది. అండ్ సీడ్స్లో వచ్చేసి 250 రూపాయలు సూపర్ టాప్ అండి. యావరేజ్ వచ్చేసి 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు యావరేజ్ నడిచింది. ఇవి top rate and average prices నాటి అండ్ సీడ్స్లో అనమాట. అండ్ నేను తెలియజేసే ఇన్ఫర్మేషన్ జస్ట్ కేవలం కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. అండ్ ఈరోజు ప్రైస్ ఎందుకు తగ్గింది అంటే కనుక స్టాక్ నిన్న ఈరోజు కంటిన్యూగా ఎక్కువగా రావడం ఒక రీజన్. అండ్ టాప్ అంటే లోడింగ్ తక్కువగా జరగడం, అంటే పార్సిల్ లేకపోవడం వలన లోడింగ్ అనేది తక్కువగా చేశారండి. సో ఇవి కారణాలు అనమాట. అండ్ నాకు తెలిసినటువంటి కారణాలండి. సో ఇవే రీజన్స్. అండ్ ఎందుకు తగ్గింది చాలామంది టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. సో రీజన్స్ అయితేనేమో ఇవేనండి. లోడింగ్ తక్కువగా జరిగింది, పార్సిల్ లేకపోవడం వలన లోడింగ్ చేయలేదు. అండ్ నిన్న ఈరోజు కంటిన్యూగా స్టాక్ ఎక్కువగా రావడం వలన. అండ్ నాటి వచ్చేసి 185 రూపాయలు. మొన్న 5-5 వేలు వచ్చిన రోజు వచ్చేసి 400, 450 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. తక్కువగా వచ్చిన రోజు ఎక్కువ ప్రైజెస్ పోయేసరికి, సో ఇప్పుడు వచ్చేసి లోడింగ్ తగ్గిపోయేసరికి ప్రైస్ అనేది తగ్గింది. ఈరోజు super top 185 rupees super top నాటి అండ్ సీడ్స్ వచ్చేసి 250 రూపీస్. ఇది కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ప్రైస్ చాలా వరకు ఎందుకు తగ్గింది అని అడిగారు కదండి. సో ఇవేనండి రీజన్స్. అండ్ ఈ టైంలో వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను, so sorry. Okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్స్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నలుగురు రైతన్నలకి యూజ్ అవుతుంది. Thank you for watching this video.